జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 12వ అధ్యాయము భక్తి యోగము 9వ శ్లోకము. అధ చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ భక్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఒకవేళ నువ్వు నీ మనస్సును నాయందే నిశ్చలంగా లగ్నము చేయలేకపోతే మరొక్క రకంగా అభ్యాసం చేయవచ్చు. ఎట్లా అంటే, నీ మనస్సుని ఈ ప్రాపంచిక విషయముల నుండి మెల్లిమెల్లిగా వెనక్కి తీసుకొని వస్తూ నా కళ్యాణ గుణములను, నాలో ఉండేటటువంటి మంచి మంచి గుణములను భక్తితో పదే పదే తలంచుకుంటూ ధ్యానము చేస్తూ నన్నే పొందాలి పొందాలి అనేటటువంటి కోరికను పెంచుకో అని శ్రీకృష్ణ భగవానుడు. ఒక్కసారిగా మనము శ్రీకృష్ణ భగవానుడి మీద మనస్సును లగ్నము చేసి ఉంచలేకపోతే మరొక్క రకమైనటువంటి అభ్యాసము ఏ రకంగా చేయాలో భగవానుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ పరమాత్మ చెప్పినట్టుగానే ఆయన యొక్క దివ్యమైనటువంటి కళ్యాణ గుణములను ఒక్కొక్క ఒక్కొక్క గుణాన్ని పదే పదే భక్తితో స్మరించుకుంటూ మన మనస్సుని ఈ ప్రాపంచికమైనటువంటి విషయముల నుండి వెనక్కి తీసుకొని వస్తూ తాత్కాలికమైనటువంటి సుఖముల నుండి వెనక్కి తీసుకొని వస్తూ నిరతిశయ ఆనందస్వరూపుడైన శ్రీమన్నారాయణుడిని మాత్రమే పొందాలి అనే కోరికను బాగా పెంచుకుంటూ ఆ భగవంతుని కళ్యాణ గుణములను ధ్యానము చేస్తూ శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ భగవానుడు పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
అధచిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవసంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 7వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ప్రహ్లాద వృత్తాంతాన్ని చెబుతూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, శ్రీ నారసింహస్వామి వారిని బ్రహ్మ, రుద్ర, ఇంద్రాదులందరూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా రుద్రుడు శ్రీ నరసింహస్వామి వారిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ ప్రార్థనను మనం కూడా ఒకసారి విజ్ఞాపన చేసుకుందాం. కోపకాలో యుగాంతస్తే హతోయం అసురః అల్పకః తత్సుతం పాహి ఉపసృతం భక్తం తే భక్తవత్సల.
పరమశివుడు రుద్రుడు శ్రీ నారసింహస్వామి వారిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఓ భక్తవత్సలా, నీకు కోపం వచ్చిందంటే అది ఇక ప్రళయమే. అంటే నీ కోపకాలమే ప్రళయకాలము. ఇక ఈ అసురుడు, ఈ హిరణ్యకశిపుడు నీ కోపానికి ఎంతపాటివాడు తండ్రి? ఓయి భగవంతుడా, హిరణ్యకశిపుడిని చంపి నువ్వు ఆ అసురుడి యొక్క కుమారుడిని ప్రేమతో కాపాడావు. ఇక దయతో ఆ ప్రహ్లాదుడిని రక్షించు తండ్రి అంటూ పరమశివుడు శ్రీ నారసింహస్వామి వారిని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఇంద్రుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు శ్రీ నారసింహస్వామి వారిని ఈ రకంగా: ఓ పురుషోత్తమా, నువ్వే మా ఉద్ధారకుడవు, నువ్వే మా రక్షకుడివి. ఓ పురుషోత్తమా, ఈ హిరణ్యకశిపుడు మా యజ్ఞభాగములన్నింటినీ అపహరించి మాకు హాని కలిగించాడు. ఇప్పుడు మళ్ళీ నువ్వు ఆ యజ్ఞభాగములన్నీ మాకు వచ్చేటట్టుగా చేశావు. ఓయి భగవంతుడా, మా హృదయములన్నీ నీకు నిత్య నివాస క్షేత్రాలు. కానీ ఇంతకాలము మా హృదయాలన్నీ ఈ రాక్షసుడి వలన భయపడి కలత చెంది నిన్ను స్మరించేటటువంటి అవకాశాన్నే ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ నీ అనుగ్రహము వలన మా హృదయములు వికసించాయి, మా బాధలు పోయాయి, అంధకారము తొలగిపోయింది. మా హృదయాలు మళ్ళీ నీకు నిత్య నివాసయోగ్యంగా మారాయి తండ్రి. ఓ నారసింహ, నీ యందు భక్తి ప్రేమ ఉన్నటువంటి వారికి ఈ భౌతికమైనటువంటి సంపదలు ఒక లెక్కే కాదు. నీ యందు ప్రేమ కలిగినటువంటి వారు, భక్తి కలిగినటువంటి వారు, ముక్తి తేషాం హి న బహుమత నారసింహ అపరైహి కిం. వారికి స్వర్గాది సుఖాలు అవసరము లేదు. నీ భక్తులకు మోక్షము కూడా అవసరము లేదు. వారు మోక్షాన్ని కూడా లెక్క చేయరు. కేవలము నీ సేవ చేయటమే నీ భక్తులకు బహుమతము కదా తండ్రి అంటూ ఇంద్రుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు నారసింహస్వామి వారిని. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 12వ అధ్యాయము 9వ శ్లోకము. అధ చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతః మామిచ్ఛాప్తుం ధనంజయ. అధ చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.